ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత రాష్ట్ర మంత్రి వర్యులు నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఉదయం పది నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు ప్రజాదర్బార్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇప్పటికే ఆరు వారాలు ప్రజాదర్బార్ కార్యక్రమం నిర్వహించారు. ప్రజలు తెలియజేసిన సమస్యలను పరిష్కార దిశగా చేపట్టవలసిన చర్యలు అధికారంతో కలిసి ఎప్పటికప్పుడు సమన్వయం చేస్తూ ఉన్నామని, పరిష్కారమయ్యే ప్రతి సమస్యను పరిష్కరిస్తామని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు.
ఏదైతే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించబడుతుంది. దానిలో భాగంగా ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల సమస్యల గురించి, అదేవిధంగా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఏదైనా ఉంటే దాని మీద మాట్లాడటానికి ప్రతి శుక్రవారం లాగానే ఈరోజు కూడా ప్రజా దర్బార్ నిర్వహించడం జరిగింది.
చేయి చేయి కార్తీక్.
మాకు ఇప్పటిదాకా వచ్చిన సమస్యలన్నీ కూడా రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కరెంటుకు సంబంధించి కానీ, తాగునీరుకి సంబంధించి కానీ, మిగతా ఎక్కడెక్కడ సమస్యలు వచ్చినాయో కన్సర్న్ డిపార్ట్మెంట్ అందరికి కూడా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు పంపించి వారితో సమన్వయం చేసుకుని ఏమేమి వీలైనంత త్వరగా చేయగలమని చేస్తూ, మిగతా కొంచెం టైం పడే ఉంటే కొన్ని కానీ కూడా ఉంటాయి, అవి వారికి ఫోన్లు చేసి కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా అటు అభివృద్ధి పనులు కానీ, ప్రభుత్వం పెడుతున్న సంక్షేమ పథకాలన్నీ అర్హులైన వచ్చే విధానంలో అందరూ కూడా కలుసుకొని పార్టీ యంత్రాంగం అంతా కూడా కార్యకర్తల నుంచి ఎమ్మెల్యే గారి ఆఫీస్ దాకా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం పనిచేస్తుంది. అదే కాకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలకు కూడా ఒక చిన్న విజ్ఞప్తి, ప్రజా దర్బార్ అనే కార్యక్రమం ప్రజల సమస్యల కోసం ఏదైతే ప్రభుత్వ పరంగా అదేవిధంగా అభివృద్ధి పరంగా రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, లేదంటే కరెంటుకు సంబంధించి కానీ, లేదా సాగునీరుకి సంబంధించి కానీ, లేదా త్రాగునీరుకి సంబంధించి కానీ ఇంకేదన్నా పనుల మీద ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం అనేది నిర్వహించబడుతుంది. దయచేసి మీకు అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది వ్యక్తిగతంగా వ్యక్తిగత సమస్యల మీద కాదు, వ్యక్తిగతం గురించి కాదు, ఏదో ఫైనాన్స్ మధ్యస్థాలు, ఇళ్ల స్థలాల మధ్యస్థాలు, ఇతరితర వ్యక్తిగత అన్నీ కూడా ప్రజా దర్బార్లో దానికి ఈ ప్రజా దర్బార్కి ఎటువంటి ఉండదు. కేవలం ప్రభుత్వం, అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు అర్హులైన వారికి ఎవరికైనా రాకుంటే దానికి సంబంధించి ఇంకా ఎక్కడికక్కడ డివిజన్లో కానీ గ్రామంలో కానీ అవసరాలు ఇందాక చెప్పినట్టు అభివృద్ధి పనుల్లో ఇంకేడన్నా ఏదన్నా చేయాలంటే వాటన్నిటికి కూడా మేము బాధ్యత వహిస్తున్నాం. దాని గురించే ప్రజాదర్బార్ నిర్వహిస్తున్నాం. దయచేసి ప్రజలందరూ కూడా దీన్ని ఒకసారి అర్థం చేసుకుని ప్రజా దర్బార్కి వచ్చేవాళ్ళు వారి అర్జీ రూపంలో ఈ సమస్యలు దృష్టికి తేవాలని, వ్యక్తిగత ఫైనాన్స్ కానీ, ఇళ్ల స్థలాలు కానీ, ఇతరితర వ్యక్తిగత సమస్యల్ని ప్రజా దర్బార్కి రాబాకండి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం శుక్రవారం ఏదన్నా ముఖ్యంగా ఏదైనా ఫెస్టివల్స్ లేకపోతే ఇతరత్ర ఏదైనా అయితే తప్పితే ప్రతి శుక్రవారం కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం జరుగుతుందని దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మీ అందరికి కూడా మీ ద్వారా ప్రజలకు తెలియదు.